Bharat మాతాకి. నా ఆంధ్ర కుటుంబ సభ్యులందరికీ నమస్కారం.
అందరికీ శుభోదయం. ప్రధాని నరేంద్ర మోదీ గారు నిన్న రాజమండ్రి అనకాపల్లిలో పర్యటించారు, బహిరంగ సభల్లో పాల్గొన్నారు. రేపు కూడా రాజంపేటలో, విజయవాడలో ఆయన ఈ కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు. పొత్తు కుదిరిన తర్వాత ఆయన పెద్ద ఎత్తున సభలో పాల్గొంటున్నది ఇప్పుడే. ఇప్పటి వరకు ఉన్న అభిప్రాయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో పొత్తు అనేది పేరుకే ఉన్నది కానీ అందులో బీజేపీ అంత యాక్టివ్గా లేదు, బీజేపీ మనసు ఈ పొత్తు మీద లేదు, పొత్తు అంటే అంతసేపటికి టీడీపీ జనసేన అనే అభిప్రాయమే వాళ్ళందరికీ ఉన్నది. అటువంటి నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ గారు మరి వరుసగా 2 రోజుల పాటు 4 కార్యక్రమాల్లో పాల్గొంటున్నారంటే పెద్ద విషయమే. ఇప్పుడు నిన్న ఈ 2 మీటింగుల్లో ఆయన పార్టిసిపేట్ చేసిన తర్వాత, ఆయన బహిరంగ సభల్లో పాల్గొన్న తర్వాత వచ్చిన మార్పు ఏమైనా ఉందా అంటే 50-50 అని చెప్పాలండి. ఎందుకు 50-50 అంటున్నానంటే గతంలో కంటే కొంత మెరుగ్గానే మాట్లాడడానికి నరేంద్ర మోదీ గారు ప్రయత్నించారు, అంటే ఏపీ వరకు సంబంధించి. అయినా కూడా ఎందువలనో పూర్తిగా ఈ అవకాశాన్ని ఎక్స్ప్లాయిట్ చేయడానికి ఆయన ప్రయత్నం చేసినట్టుగా కనిపించాల. కొంత స్ఫూర్తిని నింపటానికి నిన్న ఆయన పాల్గొన్న 2 సభలు కూడా ఉపయోగపడిన మాట వాస్తవం, ఈ కూటమిలో ఒక స్ఫూర్తిని నింపటానికి. కానీ అదే టైంలో బీజేపీని చూసి పెద్ద ఎత్తున జోష్ పెరిగేటువంటి వాతావరణం కూడా లేదు. ఎందువలనంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు మొదటి నుంచి పొత్తు మీద బీజేపీకి పెద్ద మనసు ఉందా లేదా అన్నట్టుగా ఉంటే, నిన్న కూడా మరీ అంత మొక్కుబడిగా మాట్లాడినట్టు కాకపోయినా ఇతర రాష్ట్రాల్లో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు, లేకపోతే ప్రతిపక్షాలు పాలిస్తున్న రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు, ఎగ్జాంపుల్గా కర్ణాటక, తమిళనాడు, పశ్చిమ బెంగాలు, కేరళ, ఈ రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు నరేంద్ర మోదీ గారు ఒక స్థాయిలో మాట్లాడతారు, ఒక తారాస్థాయిలో. అంటే అక్కడ ప్రభుత్వాలను విమర్శించడం కానివ్వండి, లేకపోతే బీజేపీ స్టాండ్ గురించి చెప్పడంలో కానివ్వండి, అనేక అంశాల మీద చాలా గట్టిగా మాట్లాడతారు. ఆ రకమైన వాతావరణం కనిపించలేదండి నిన్న. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని విమర్శించారు, గతంలో కంటే ఎక్కువగానే విమర్శించారు. వైకాపాది మాఫియా రాజ్యం అన్నారు. ఇక్కడ మరి land mafia, liquor mafia, sand mafia ఇవన్నీ రాజ్యం ఏలుతున్నాయి అన్నారు. అట్లాగనే అభివృద్ధి ఏమో 0, అవినీతి మాత్రం 100% అన్నారు.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అనేక అనేక స్కీముల్ని రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయలేకపోయింది అని కూడా పాయింట్అవుట్ చేశారు. వీటితో పాటు 2-3 అంశాలు టచ్ చేశారు రాష్ట్రానికి సంబంధించి. అదేంటి, పోలవరానికి 15,000 కోట్ల రూపాయలు ఇస్తే దాన్ని పూర్తి చేయలేకపోయారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక క్రమశిక్షణకు సంబంధించి చాలా ఘోరాతి ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఏమాత్రం ఆర్థిక క్రమశిక్షణ లేదు అనే విషయాన్ని కూడా గట్టిగానే చెప్పారు. మూడు రాజధానుల పేరుతో లూటీ చేశారు అని అన్నారు ఒక మాట. చివరగా కొంత పాజిటివ్గా ఏంటంటే మోదీ గ్యారంటీ, చంద్రబాబు నాయుడు నేతృత్వం, పవన్ కళ్యాణ్ విశ్వసనీయత ఇవన్నీ కూడా ఉంటాయి మీకు ఎన్డీఏ ప్రభుత్వం వస్తే అని చెప్పారు. వైసీపీ మంత్రం అవినీతి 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 అని ఒక చోట అన్నారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఆ విమర్శలు చేయటంలో వేరే చోట్ల చూపించినటువంటి ఆ ధాటిని నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్లో చూపించలేదండి. క్రిటిసైజ్ చేశారు. అంటే ఒక ప్రాబ్లం ఏంటంటే గతంలో ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద నరేంద్ర మోదీ గారు పెద్ద ఎత్తున విమర్శలు చేయలేదు అనేక అనేక కారణాల వల్ల. అందువల్ల ఇప్పటికిప్పుడు ఎన్నికల సమయంలో అంత పెద్ద ఎత్తున క్రిటిసైజ్ చేయడానికి ఆయనకి మరి ఆ మనసు రాలేదేమో అనిపించింది. తర్వాత జనరల్ క్రిటిసిజమే కానీ స్పెసిఫిక్గా ఒకటి రెండు విషయాలనైనా ఆయన బయటికి తీసుకొచ్చి మాట్లాడితే అది జనంలోకి వెళ్ళేది. ఇప్పుడు జనానికి అన్నీ తెలుసు ఈ విషయాలన్నీ. జనం ఆశించేది ఏమిటి అంటే ఢిల్లీ నుంచి నరేంద్ర మోదీ గారు ఎలా చూస్తున్నారు ఈ ప్రభుత్వాన్ని. ఇది అరాచక ప్రభుత్వం అని అనగానే సరిపోదు, అరాచక ప్రభుత్వం ఎలా అనేది కొంత వివరించాలి. వివరించడం అనేది ఢిల్లీలో ఉన్న వాళ్ళకి చాలా సులభం. ఎందుకంటే ఆర్థిక క్రమశిక్షణ లోపించింది, అరాచకంగా నడిపారు ఆర్థిక వ్యవహారాలని జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పదలుచుకుంటే నరేంద్ర మోదీ గారు దానికి సంబంధించి ఒకటి రెండు ఉదాహరణలు ఇవ్వాలి. వాళ్ళు ఇవ్వగలరు కావాలి అనుకుంటే. ఎందుకంటే ఢిల్లీ నుంచి అనేక అనేక అప్పులు తీసుకున్నారు. అది మరి కేంద్రంలో ఉండేటువంటి ఆర్థిక శాఖకు తెలుసు, వీళ్ళు ఎన్ని అప్పులు తీసుకుంటున్నారు, ఎక్కడెక్కడి నుంచి అప్పులు తీసుకుంటున్నారు, తమను ఎన్నిసార్లు అడిగారు అప్పుల కోసం, ఇవన్నీ తెలుసు కదా. వాటిని ఎక్కడ కూడా ప్రస్తావన కూడా చేయలే ఆయన. అంటే పూర్తిగా పొలిటికల్గా మాత్రమే ఉంది కానీ స్పీచ్, అందులో ఎక్కడా కూడా విషయం పెద్దగా లేదు. అది ఏదో నామక విమర్శలు చేసినట్టుగా ఉంది. ఎందుకంటే ప్రతిపక్షాలు ఎప్పుడు విమర్శలు చేస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద. కాబట్టి కొత్తగా మోదీ గారు ఏం చెప్తారు అనేది ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు ప్రజలు. కానీ ఆ ఆసక్తిని సాటిస్ఫై చేయలేకపోయారు నరేంద్ర మోదీ గారు అనేది ఒక భావన నాకు. రెండవది ఇంకొక ప్రాబ్లం ఏంటంటే బీజేపీతోటి, మరీ ముఖ్యంగా నరేంద్ర మోదీ గారితోటి ఏపీకి వచ్చినప్పుడల్లా కూడా వాళ్ళు రెండు మిస్టేక్స్ చేస్తారండి. ఒకటేంటంటే కాంగ్రెస్ మీద ఎక్కువ ఫోకస్ చేసి మాట్లాడతారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కి ఏమాత్రం కూడా అక్కడ వాళ్ళకేమి పునాదులు ఇప్పుడు లేవు. కాంగ్రెస్ని ఒక విలన్గా చూసే పరిస్థితి వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో లేదు ప్రజలకి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చాలా బలహీనంగా ఉంది ఏపీలో. అంత బలహీనంగా ఉన్న పార్టీ గురించి ప్రత్యేకంగా ఆలోచించేటువంటి పరిస్థితి వాళ్ళు లేదు ఏపీ ప్రజలకి. అయినా కూడా మోదీ గారు కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీని, సోనియా పరివారాన్ని విమర్శించడానికి ఎక్కువ టైం పెడతారు. ఏదో షహజాదా అంటారు, అదంటారు, ఇదంటారు. అవన్నీ కూడా జనానికి పెద్దగా ఎక్కవు. ఎందుకంటే కాంగ్రెస్ అనేది ఇక్కడ ఒక ఆల్టర్నేటివ్ కాదు. కాంగ్రెస్ పార్టీ అనేది బలంగా లేదు రాష్ట్రంలో. ఇన్ఫ్యాక్ట్ చాలా బలహీనంగా ఉంది. ఒక్క సీటు కూడా వచ్చేటువంటి అవకాశం కనిపించడం లేదు. అటువంటి పార్టీని తిట్టడం వల్ల ప్రయోజనం ఏంటి? తర్వాత కాంగ్రెస్ పార్టీని వైఎస్ఆర్సీపీని పోల్చుతారు ఆయన, ఒకే ఘాటన కట్టేస్తారు నరేంద్ర మోదీ గారు. ఈ రెండింటిని ఒకే ఘాటన కట్టేయడం అనేది కన్విన్సింగ్గా అనిపించదు ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి. ఆ తేడా తెలుసు ఇక్కడ ప్రజలకి. వైఎస్ఆర్సీపీ అనేది కంప్లీట్గా డిఫరెంట్ ఎంటిటీ, అది దాని మీద ఫోకస్ చేసి క్రిటిసైజ్ చేయాలి. కానీ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ ఒకటే అని ఒక మాట అనేసి వదిలేస్తే అది జనాన్ని సంతృప్తి పరచదు. మరి ఎందువల్ల పొరపాటు చేస్తారో తెలియదు. పదే పదే మోదీ గారు ఏపీకి వచ్చినప్పుడల్లా కాంగ్రెస్ గురించి ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు తన ప్రసంగంలో. అదొకటి. రెండవది, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని తమ వైపు తిప్పుకోవడానికి అవసరమైన మాటలు ఏమీ కూడా చెప్పరు. ఎందుకంత బిగుసుకొని ఉంటారు ఏపీకి వచ్చేసరికి అనేది చాలామందికి అర్థం కాని విషయం. ఇక్కడ నాయకులు సరైన ఫీడ్బ్యాక్ ఇవ్వరా, సరైన ఇన్పుట్స్ ఇవ్వరా కేంద్ర నాయకత్వానికి, మరీ ముఖ్యంగా మోదీ గారికి అని అనిపిస్తుంటుంది. ఇవాళ కారణాలు ఏమైనప్పటికీ బీజేపీ అనే పార్టీ ఆంధ్రప్రదేశ్ విషయంలో చాలా ఇండిఫరెంట్గా, ఎపథెటిక్గా, ఒక నిర్లక్ష్య ధోరణితో ఉంటుంది అనే అభిప్రాయం ఉందండి. అనేక అనేక కారణాలు దానికి గత కొన్ని సంవత్సరాలుగా కూడా 2014 నుంచి. దానిని మనం డిస్పెల్ చేయాలి, అటువంటి భావాన్ని తొలగించాలి ప్రజల్లో అనే ప్రయత్నం అనేదే లేదు. ఈ నేపథ్యంలో యాక్చువల్గా వాళ్ళు ఏం చేయాలి? ఒకటి, మేము ఇప్పుడు కూటమిలో ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనే ప్రభుత్వం అరాచక ప్రభుత్వము, ఈ ప్రభుత్వం కొనసాగకూడదని మేము జెన్యూన్గా నమ్ముతున్నాం అనే భావం కలిగించరు. ఎప్పుడు ఏదో పై పైన విమర్శలు చేస్తారు. రెండవది, ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి మేము చాలా సీరియస్గా ఆలోచిస్తున్నాము, ఏపీ స్టేట్ గురించి మేము చాలా సీరియస్గా ఆలోచిస్తున్నాము, ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో ప్రజలకి ఒక రకమైనటువంటి నిర్లిప్తత వచ్చేసింది అనేక అంశాల్లో, ఆ నిర్లిప్తతను తొలగించి మేము ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్తాము అని ప్రజలకు ఉత్సాహాన్ని కలిగించేటువంటి మాటలు ఒకటి రెండు కూడా మరి ఎందుకనో చెప్పరు.
ఉదాహరణకు తీసుకోండి, ప్రామిస్లు ఏం చేశారు నిన్న వచ్చినప్పుడు? పోలవరానికి 15,000 కోట్లు ఇచ్చాము కానీ ఆయన చేయలేదు అన్నారు. మేము వస్తే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే 2 ఏళ్లలో పూర్తి చేస్తామని రాజమండ్రిలో అనుకుంటాను అన్నారు. ఒక్క మాట, అదొక్కటే కొంచెం పాజిటివ్గా కనిపించింది. ఇక అమరావతి గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదండి. 3 రాజధానుల ప్రస్తావన తీసుకొచ్చారు. 3 రాజధానులు కడతానని జగన్మోహన్ రెడ్డి అన్నాడు, కానీ ఒక్క రాజధాని కూడా కట్టలేదు అన్నారు. అంతే విమర్శ. అలా కాకుండా అమరావతి రాజధాని నిర్మాణాన్ని పూర్తి చేసే పూచి మా ఎన్డీఏ ప్రభుత్వానిది అనే మాట ఎక్కడా చెప్పాల. ఒక్క మాట, ఆ మాట చెప్పుంటే ఎంత పాజిటివ్ వైబ్స్ వెళ్తాయి ప్రజల్లోకి, చెప్పలేదు. అమరావతిలో వేల కోట్ల రూపాయలు పోసి అక్కడ బిల్డింగులు కడితే ఎంతో పని జరిగితే అక్కడ దాన్ని కంప్లీట్ చేయకుండా ఆ డబ్బు అంతటినీ కూడా నేలపాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి అనే మాట ఎక్కడా మాట్లాడాల, ఎక్కడా ఆ ప్రస్తావనే లేదు. దాంతో ప్రజలకు అనుమానంగా ఉంటుంది, ఏంటి అసలు వీళ్ళ వైఖరి ఏంటి, బీజేపీ వైఖరి ఏంటి, మోదీ గారి వైఖరి ఏంటి, అమరావతి పట్ల వాళ్ళకి ఆసక్తి లేదా? ఎందుకంటే ఒక పార్టీగా వాళ్ళేమో అమరావతి రాజధాని అని చెప్తున్నారు, మరి దాన్ని గట్టిగా ఎందుకు చెప్పరు ఈ బహిరంగ సభల్లో? అంతేకాదు, అమరావతి నిర్మాణాన్ని పూర్తి చేస్తాము, ఆంధ్రప్రదేశ్కి రాజధానిని ఇచ్చేటువంటి బాధ్యత మాది అనే మాట చెప్తే బీజేపీ ప్రజల్లోకి చొచ్చుకుపోయేటువంటి అవకాశం ఉంటుంది. కానీ చెప్పరు ఆ మాట. పోలవరం గురించి కూడా ఇంకా చాలా ధాటిగా చెప్పాలి అది నిజంగా నిర్మాణాన్ని పూర్తి చేయాలనుకుంటే. ఎందుకంటే ఎట్లాగూ కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తోంది, దాంట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేక అనేక అరాచకాలకు పాల్పడింది పోలవరం నిర్మాణంలో. ఆ విషయాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి తెలుసు. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అనేది కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది, వాళ్ళకి తెలుసు అన్ని విషయాలు, అనేక అనేక లేఖలు కూడా రాశారు వాళ్ళు. దాని గురించి ఎక్కడా ప్రస్తావన కూడా లేదు. దాంతో వీళ్ళకి నిజంగా అసలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద దాన్ని అధికారం నుంచి దింపాలి అనేటువంటి కోరిక ఉన్నదా లేదా అనే అనుమానం వస్తుంది. అసలు వీళ్ళకి నిజంగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళాలి, అంతేకాదు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఒక కొత్త పాజిటివ్ వైపు తీసుకురావడానికి మనం ఒక మాట చెప్పాలి అనే ధోరణి బీజేపీలో ఎక్కడా కనిపించడం లేదండి. మోదీ గారు నిన్న మాట్లాడిన మాటలు ఎక్కడ కూడా పాజిటివ్ వైబ్స్ లేవు. ఏదైనా రెండు మంచి మాటలు, ఆంధ్రప్రదేశ్ని మేము ట్రాన్స్ఫార్మ్ చేస్తాం ఈ విధంగా అని ఒక 2-3 ప్రామిస్లు ఏదైనా, ఏమీ లేదు. ఆ పాత విషయాలు విని విని, రైల్వే జోన్ ఇవన్నీ విని విని అందరికీ విసుగొచ్చేసింది.
సో ఆ రకంగా చూసినప్పుడు బీజేపీ నిన్న నరేంద్ర మోదీ గారు ఆ మీటింగ్స్లో పార్టిసిపేట్ చేయటం వల్ల, మాట్లాడేందువల్ల పెద్ద ఎత్తున ఏమీ జోష్ రాలేదు ఎన్డీఏ కూటమిలో. ఓకే, కూటమితో పాటుగా ఉన్నట్టుగా ఆ నామినల్ జెస్చర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ జరిగినాయి. మరీ దూరంగా అయితే లేదు కూటమి నుంచి బీజేపీ అనే అభిప్రాయం మాత్రమే కలిగింది. లేదు, ఈ కూటమిని విజయ పథం వైపు నడిపించడానికి బీజేపీ సమాయత్తమవుతోంది అనేటువంటి భావన అయితే ఏమీ కలగల. ఇంకా 2 మీటింగులు ఉన్నాయి. అందులో విజయవాడలో అయితే రోడ్ షో మాత్రమే అనుకుంటాను. మరి రాజంపేటలో ఏమన్నా అవకాశం ఉందేమో మాట్లాడడానికి. అక్కడైనా చివరిసారి అయినా సరే ధాటిగా చెప్పదలుచుకున్న విషయాన్ని చెప్పటం, కన్విన్సింగ్గా చెప్పటం, ప్రజలు నమ్మే విధంగా ఉండాలి ఏదైనా చెప్తే. ఎందుకనో ఇప్పుడు ఈవెన్ నరేంద్ర మోదీ గారు మాట్లాడినా కూడా పెద్దగా ఏమీ ఉత్సాహం లేదు జనంలో. ఎందువలనంటే ఆయన ఏమీ ఉత్సాహం కలిగించే రీతిలో మాట్లాడడం వల్ల. ఏదో ఎన్నికల సమయంలో మాట్లాడాలి, ఈ 4-5 పాయింట్లు ఉన్నాయి, ఈ 4-5 పాయింట్లు మెన్షన్ చేయాలి అనేటువంటి ధోరణే కనిపిస్తుంది. కానీ నిజంగా ప్రజల్లో ఆ కొత్త జోష్ తీసుకురావాలి, బీజేపీ పట్ల ఒక పాజిటివ్ వాతావరణాన్ని ఆంధ్రప్రదేశ్లో తీసుకురావాలి, ఈ కూటమిని తిరుగులేని విధంగా గెలిచేట్టుగా చేయాలి, ఆ ప్రయత్నం ఏమీ కనిపించలేదండి. సో ఆ రకంగా చూసినప్పుడు మొత్తంగా 50-50గా మాత్రమే ఉన్నది నరేంద్ర మోదీ గారి నిన్నటి 2 బహిరంగ సభల్లో ప్రసంగాలు కానివ్వండి, దాని యొక్క ఇంపాక్ట్ కానివ్వండి ఈ ఎన్నికల్లో.